అందరికీ నమస్కారం. సోమవారం పంచమి తిథి రావటం యాదృచ్ఛికం. సోమవారం పంచమి తిథి నాడు తలుపు తీయగానే ఈ చిన్న పని చేస్తే మీ జాతకం మారిపోతుంది, కుబేరులు అవుతారని పండితులు చెప్తూ ఉన్నారు. సోమవారం పంచమి తిథి రోజు మీరు ఉదయాన్నే లేచి తలుపు తీసిన వెంటనే ఒక పని చేయండి. ఈ పని చేయటం వల్ల మీకు అదృష్టం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షితురాలవుతుంది. అంతేకాదు, డబ్బు వరదలాగా మీ ఇంటికి వస్తుంది. మీ జాతకం మారిపోతుంది. మీరు పడుతున్న సమస్యల నుండి బయటపడగలుగుతారు. సోమవారము పంచమి తిథి కలిసి వచ్చిన రోజున ఎవరైతే తలుపు తీయగానే ఈ పని చేస్తారో వారికి మరియు వారి కుటుంబ సభ్యులకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కుటుంబంలో ఆనందము మరియు శ్రేయస్సు నెలకొంటాయి. కుటుంబంలో జరిగే గొడవలు తగ్గుతాయి. రేపు సోమవారం పంచమి తిథి కలిసి వచ్చిన రోజు తలుపు తీయగానే ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ఆర్థిక పరంగా సమస్యలు ఎదుర్కొంటున్నారో, జాతక బాగోలేదని చింతిస్తూ ఉన్నారో, ఇంటిలో సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయని బాధపడిపోతున్నారో అలాంటి వారు రేపు సోమవారం రోజు పంచమి తిథి నాడు తలుపు తీయగానే గుమ్మం దగ్గర ఇచ్చిన పని చేయండి. మీ జీవితంలో ఎంత పెద్ద సమస్యలు ఉన్నా సరే తొలగిపోతుంది. జాతకం మారిపోతుంది. జాతకంలో దోషాలు ఉండడం వలన కూడా మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. మనశ్శాంతి కరువు అవుతుంది. వీరితో పాటు ఆరోగ్య సమస్యలు కూడా పెరుగుతూ ఉంటాయి. నరదిష్టి, నరఘోష వంటివి పెరగటం వలన ఇంటిలో వారికి కూడా కాలం కలిసి రాదు. ఇంటిలో తరచూ గొడవలు జరుగుతూ ఉంటే లక్ష్మీదేవి ఇంటిలో ఉండదు. లక్ష్మీదేవి ఇల్లు వదిలిపెట్టి పోతుంది. దీని కారణంగానే ఆర్థిక సమస్యలు, ఇతర సమస్యలు పెరిగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటిలో ఎల్లప్పుడూ స్థిరంగా ఉండాలి అంటే, కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలి అంటే రేపు పంచమి తిథి రోజు ఈ పనిని చేయండి. ఉదయం తలుపు తీసిన వెంటనే ఈ తలుపు నుంచి ఈ పనిని చేయండి. ఇక మీకు తిరుగులేని అదృష్టం పడుతుంది. పంచమి తిథి రోజు తలుపు తీయగానే ఏం చేయాలో తెలుసుకునే ముందు సప్త ఋషులలో ఒకడైన గౌతమునికి సంబంధించిన కథను విందాం. ఈ కథ ప్రేమే త్యాగానికి మూలమనే సత్యాన్ని తెలియజేస్తుంది. చాలా బాగుంటుంది ఈ కథ, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకరోజు గౌతముడు అడవిలోకి తపస్సు చేస్తూ ఉన్నాడు. అతను దీక్ష నుంచి విరమించాక ఒక ఏనుగు పిల్ల ఆ ప్రాంతంలో తిరుగుతూ ఉండగా చూశాడు. దాని తల్లి ఎక్కడుందోనని ఆ ప్రాంతమంతా కూడా వెతికాడు. ఆ ఏనుగు పిల్ల తల్లి లేక ఒంటరిగా సంచరిస్తూ ఉంటే గౌతమునికి దానిపై ఎంతో జాలి కలిగింది. తల్లి లేని పిల్ల అంటూ దానిని తనతో తీసుకొచ్చాడు ఆశ్రమానికి. ఆ ఏనుగు పిల్లను పుత్రుడి కంటే ఎక్కువగా ప్రేమగా లాలించాడు. రోజు తనతో తీసుకువెళ్ళేవాడు. గౌతముడు తపస్సు చేసుకుంటూ ఉంటే చెట్టు నీడన ఆశ్రమించేది ఆ పిల్ల ఏనుగు.
గౌతముడికి ఆ ఏనుగు పిల్ల సమస్తమైంది. దాని పోషణ బాధ్యత స్వీకరిస్తూ ఆ ఏనుగే తన కుమారుడు అని తృప్తిపడుతూ కాలం గడుపుతూ ఉన్నాడు గౌతముడు. ఆ పిల్ల ఏనుగు మెల్లమెల్లగా ఆరోగ్యంగా పెరిగి పెద్దదై ఏనుగై అడవిలో స్వేచ్ఛగా తిరగడం మొదలుపెట్టింది. అయితే ఆ ఏనుగుపై ఒక రాజు దృష్టి పడింది. అతడు ధృతరాష్ట్రుడనే రాజు. ఆ అడవిలో తిరిగే ఏనుగు ఎవరిదని వివరం తెలుసుకున్నాడు. గౌతమముని ఏనుగును పెంచి పెద్ద చేశాడా అని ఆశ్చర్యపోయాడు ఆ రాజు. మునీశ్వరులకు భోగులు కావాలి కానీ ఏనుగెందుకు అనిపించింది ఆయనకు. ఆ ఏనుగును తానెలాగైనా సరే పొందాలని అనుకున్నాడు ఆ రాజు. రాజు గౌతమాశ్రమానికి వచ్చాడు. ఆ ఏనుగును తనకిమ్మని గౌతముని కోరాడు. గౌతముడు ఆ మాటకు చాలా బాధపడి అది చూడగానికి ఏనుగు కానీ అది తన కొడుకుతో సమానం. తల్లి లేని ఆ పిల్ల ఏనుగును తను ఎంతగా ప్రేమగా పెంచుకున్నాడో చెప్పాడు. రాజు కోరికను తీర్చలేనన్నాడు. ఆ ఏనుగు తనకు సమిధలు తెచ్చి ఇస్తుంది, పర్ణశాలను కాపాడుతుంది. దీన్ని ఎవరికి ఇవ్వను అన్నాడు గౌతముడు. ఆ ఏనుగుకు బదులు 10,000 గోవులను ఇస్తాను, అలాగే కోటి బంగారు నాణేలను కూడా ఇస్తాను రాజు. అయినా గౌతముడి మనసు మారలేదు. రాజు కోపం వచ్చింది. ఏనుగు తనకు వాహనంగా కావాలని కోరిక పెరిగింది. గౌతమముని మనసు మారలేదు. దాంతో గౌతముడు రాజు వాదోపవాదాలకు దిగారు. చివరకు గౌతముడు ఇలా అన్నాడు, యమ సభకు వెళ్దాము. పుణ్యకర్మలు చేసిన వారు ఆనందంగా ఉండడం కనిపించే సభ అది. అక్కడికి వెళ్దాం పద అన్నాడు శాంతంగా. కానీ రాజుకు ఇంకా కోపంగానే ఉంది. నాస్తికులు పాపాత్ములు వెళ్ళే చోటికి నేనొస్తానా, రాను అన్నాడు. యముడు పుణ్యాత్ముడే కదా, నిన్ను ఆదరిస్తాడు అన్నాడు గౌతముడు. అక్కడికి రానన్నాడు. పోనీ ఆకాశగంగ దగ్గర కన్నా వెళ్దాం రా అన్నాడు గౌతముడు. ఆ ప్రాంతానికి వెళ్ళడం ఇష్టం లేదు రాజుకు. ఎందుకంటే అతిథులకు అన్నం పెట్టగా మిగిలిన దాన్ని గ్రహించేవారు, ఆ ప్రతిగ్రహ వ్రతం గలవారు వెళ్తారు అక్కడికి. నేను రాజును, నేను అక్కడికి రాను, నీ ఏనుగుని ఇచ్చేయి అన్నాడు. గౌతమునికి రాజు భావం ఇంకా అర్థం కాలేదు. పోనీ మేలుపర్వత ప్రాంతానికి వెళ్దాం, అక్కడ ఏనుగుని ఇస్తాను అన్నాడు. అది సత్యం, దయ మొదలైన సద్గుణాలున్న మహర్షులుండే చోటు. అక్కడికి నేను రానన్నాడు రాజు. గౌతముడు చాలాసేపు ఆలోచించాడు. రాజు ఏం చెప్పినా ఏదో ఒక వంక చెప్తూ ఉన్నాడు ఎలా అని అనుకొని, పోని ముల్లోకాలు సంచరించే నారద మహర్షి దగ్గరికి వెళ్దాం. ఆ నారద మహర్షి విహరించే వన ప్రాంతానికి వెళ్ళి మనస్సును తీరా మాట్లాడుకుందాం, ఏనుగును అక్కడ ఇస్తాను అన్నాడు మునీంద్రుడు. రాజు తల అడ్డంగా తిప్పాడు. ఆ ప్రాంతం సంగీత నృత్యాలతో నిండి ఆనందంగా ఉంటుంది. వాళ్ళు వెళ్ళే చోటుకు ఒక రాజును నేను వస్తానా అన్నాడు. సరే, ఉత్తర దిక్కు భూములు చాలా బాగుంటాయి. అక్కడ ప్రాంతం అంతా కూడా దేవతలకు నిలయంగా ఉంటుంది. ఆ ప్రాంతం అంతా కూడా కోరికలను తీరుస్తుంది. అక్కడికి వెళ్దాం, నా ఏనుగును అక్కడ నీకు ఇస్తాను అన్నాడు గౌతముడు. అది కామ హింసారతులు వెళ్ళే చోటు.
నేనా వెళ్ళేది అన్నాడు కోపంగా. గౌతమునికి ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఇంద్రలోకానికి వెళ్దామన్నాడు ఎంతో ఉత్సాహంగా. అక్కడికి దాతలు వెళ్తారు, రానన్నాడు రాజు. పోనీ సూర్యలోకానికి రాను, ఉపస్వాధ్యాపనులు వెళ్ళే చోటది. ఇంద్రుడి దగ్గరికి వెళ్దాం, మనుషులందరూ ఇంద్రలోకానికి వెళ్ళాలని కోరుకుంటారు కదా అన్నాడు. ఇది విని రాజు, ఆ ఇంద్రలోకానికి 100 యజ్ఞాలు చేసేవారు వెళ్తారు, నేను అక్కడికి రాను అన్నాడు. గోలోకానికి వెళ్దామా అంటే అది గోదాన పరులకు, బ్రహ్మచర్య దీక్ష పరులకు తగిన చోటు, తీర్థయాత్ర పరులకు నియమించే చోటు అది, అక్కడికి రానన్నాడు రాజు. గౌతముడు చివరిగా బ్రహ్మలోకం వెళ్దాం, అక్కడ ఎవరిని ఏనుగు నీకు ఇచ్చేస్తా అన్నాడు. దానికి రాజు విప్పారలేదు. ఆధ్యాత్మ పరులైన నిస్సందులైన వారు వెళ్ళే చోటు నాకెలా సాధ్యం, ఏనుగుని ఇచ్చే, దానిని అలంకరించి వాహనంగా ఉపయోగించుకుంటాను అన్నాడు రాజు. ఆ మాటలకు భూమి రాజు వంక తనేక చూశాడు. ఇతడు నిజంగా రాజైనా, తన ఏనుగును కోరి వచ్చిన రాజా ఇతను? గౌతముడు మళ్ళీ రాజు ముఖంలోనికి కళ్ళలోకి చూశాడు. ఇతడు ధృతరాష్ట్ర మహారాజునని పేరు చెప్పుకున్నాడంతే, ఇతడు సామాన్యమైన రాజు కాదు అని గౌతముని మనసు చెప్పింది. దేవేంద్రుడకు నీవు అన్ని లోకాలలోనూ తిరగలవు కదా, నీకు ఏ ఆటంకము ఉండదు కదా అన్నాడు మళ్ళీ ఆ రాజును తదేక దీక్షతో చూస్తూ. ఏనుగు ఆ పక్కనే ఉంది. దాని వంక చూశాడు రాజు. దేవేంద్రుడు గౌతముడికి సాక్షాత్కరించాడు. ఈ రోజు నా భాగ్యం పండింది. ఈ మాతాంగ నిమిత్తంగా ఋషీశ్వరుడైన నీతో ఇంత సమయం సంవాదం చేశారు. మీరేదైనా కోరుకోండి, తీరుస్తాను అన్నాడు దేవేంద్రుడు. గౌతముని కళ్ళు చెమ్మగిల్లాయి. ఇంతవరకు తను సంభాషించింది ఇంద్రునితోనా? నా పుత్రుడైన ఈ ఏనుగును వదిలి నేను ఉండలేను, దాన్ని వదిలివేయండి అని కోరాడు గౌతముడు. ఇంద్రుడికి ఎంతో సంతోషం కలిగింది. ఈ ఏనుగును నీ నుండి వేరు చేయలేను, నన్ను ఎవ్వరు గుర్తించరు, కానీ నీవు నన్ను ఇంద్రుడిగా గుర్తించావు. నీవు మహర్షివి, మహాత్ముడివి. నిన్ను నీ ఏనుగును కూడా నీతో పాటు స్వర్గానికి తీసుకువెళ్తాను అన్నాడు గౌతముడు. గౌతముడు ఇంద్రుడికి నమస్కరించాడు. ఏనుగు ఆనందంతో దాని చిన్న కళ్ళను అటు ఇటు తిప్పింది. ఈ కథ ద్వారా ఎన్నెన్ని లోకాలున్నాయో తెలిసింది. పైగా మునీశ్వరుడు మరేమీ కోరుకోకుండా ఏనుగును తనతో ఉండనీయమనడం వల్ల ఆ ముని నిష్కలంక ప్రేమ తెలిసింది. త్యాగానికి ప్రేమే కారణమని అనుకుని అవగతమవుతుంది. ఇక వీడియోలోకి వస్తే, రేపు పంచమి తిథి నాడు నిద్ర లేచిన వెంటనే ఇంటిని శుభ్రం చేసి ముఖము కడుక్కొని గుమ్మాన్ని కూడా శుభ్రం చేసి గుమ్మానికి పసుపు రాశి బొట్లు పెట్టి అలంకరించండి. ఆ తర్వాత 2 ప్లేట్లు తీసుకోండి లేదా 2 ప్రమిదలు తీసుకోండి. వాటిని గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ఇప్పుడు ఆ ప్లేట్లో గల్లలుప్పులు వేయండి. ఒక నిమ్మకాయను కూడా తీసుకోండి. ఆ నిమ్మకాయను 2 భాగాలుగా చేసి ఉప్పుపై పెట్టండి. ఇప్పుడు ఆ 2 నిమ్మకాయలపై ముద్ద కర్పూరాన్ని కూడా పెట్టి కాల్చండి. కాల్చే ముందే మీకున్న సమస్యల గురించి చెప్పుకోండి. మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని మీ సంకల్పం చెప్పుకొని నిమ్మకాయపై పెట్టిన కర్పూరాన్ని కాల్చండి. నిమ్మకాయ మరియు ఉప్పు మీ ఇంటిలో నెగిటివ్ ఎనర్జీని మొత్తం తరిమేస్తుంది. మీ జీవితం మరియు మీ కుటుంబంలో సమస్యలను తొలగిస్తాయి. ఈ రెండిటికి పరిహార శాస్త్రంలో మంచి గుర్తింపు ఉంది. ఇక అది పూర్తిగా కాలిపోయిన తర్వాత వాటిని తీసేసి ఎవరు తిరగని ప్రదేశంలో పడవేయండి. ఈ పరిహారం చీకటితో అంటే సూర్యోదయం కాకముందే చేయాలి. చాలా రహస్యంగా చేయాలి. పంచమి తిథి నాడు ఇలా తలుపు తీసిన వెంటనే వీటిని గుమ్మం వద్ద కాల్చడం వల్ల రాత్రిపూట ఏదైతే నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి చేరుతుందో అది వెళ్ళిపోతుంది. గందరగోళంగా ఉన్న ఇంటి వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. వీటిని కాల్చడం వల్ల మీ ఇంటిలో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. మీ ఇంటిపై ఉన్న ఏడుపులు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా పంచమి నాడు తలుపు తీయగానే ఏ పని చేసి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సొంతం చేసుకొని ఆనందంగా జీవించండి. సోమవారము పంచమి తిథి కలిసి వచ్చిన రోజున ఎవరైతే తలుపు తీయగానే ఈ పని చేస్తారో వారికి మరియు వారి కుటుంబ సభ్యులకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కుటుంబంలో ఆనందము మరియు శ్రేయస్సు నెలకొంటాయి. కుటుంబంలో జరిగే గొడవలు తగ్గుతాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు సోమవారం రోజు ఇంటి బయట ఉప్పు పైన నిమ్మకాయ పెట్టి ఆర్థిక ప్రబిల్లలు వేసి వెలిగించండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.